శ్రీ గురుభ్యో నమః. అత్యంత బలహీనమైన వనరులు ఉన్నా, అసలు వనరులే లేకపోయినా దేవి కృప ఉంటే ఈ ప్రపంచాన్ని జయించవచ్చు. ఇప్పుడు చెప్పుకోబోతున్న సౌందర్యలహరిలోని శ్లోకము ఈ విషయాన్ని ధృవీకరిస్తుంది. కాబట్టి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయిన వారికి ఈ శ్లోకము గొప్ప శక్తిని ప్రసాదిస్తుంది. అలానే శారీరక బలహీనతలతో బాధపడుతున్న, సంతానోత్పత్తికి సంబంధించిన సమస్యలతో బాధపడుతున్న ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల అటువంటి సమస్యలన్నీ శాశ్వతంగా దూరమవుతాయి. అలానే సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి ఈ శ్లోకాన్ని పఠించడం వల్ల ఈ శ్లోకమే ఒక అద్భుతమైన ఔషధంగా పనిచేసి సంతాన ప్రాప్తి కలుగుతుందని చెప్పబడింది. అలానే వివాహం ఆలస్యమవుతున్నవారు, మంచి వివాహ సంబంధాన్ని కోరుకునేవారు ఈ శ్లోకాన్ని పఠించడం వలన వెంటనే కోరుకున్న ఫలితాలను పొందుతారు. అలానే ఈ శ్లోకపారాయణము కుటుంబంలో సామరస్యాన్ని, కుటుంబ సభ్యుల మధ్యన అనుకూలమైన సత్సంబంధాలను పెంచుతుంది. మన్మధునికి దేవి ఇచ్చిన శక్తిని వర్ణించే ఈ శ్లోకం పారాయణం చేయటం వల్ల ఇతరులను ఆకర్షించే మనోహరమైన రూపాన్ని, శక్తిని అమ్మవారు ప్రసాదిస్తుంది. ఈ శ్లోకం యొక్క జప విధానాన్ని ఇప్పుడు తెలుసుకోండి. నిర్దిష్టమైన కోరికతో ఈ శ్లోకాన్ని పఠిస్తూ ఉంటే రోజుకు 1000 సార్లు చొప్పున 21 రోజుల పాటు అమ్మవారి ముందు ఈ శ్లోకాన్ని పఠించాలి. ఎర్రటి రంగు పూలను అమ్మవారికి సమర్పణ చేయాలి. పెసరపప్పుతో చేసిన వంటకాలు, బెల్లం పరమాన్నము, తేనె అమ్మవారికి నివేదన చేయాలి. తూర్పుముఖంగా కూర్చుని ఈ శ్లోకాన్ని పారాయణం చేయటం వల్ల శీఘ్రంగా ఫలితాలను పొందుతారు. శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకోండి. ఓ హిమవత్పుత్రి, మన్మథుని విల్లు పూల విల్లు, వింటి నారి తుమ్మెదల వరస, బాణాలు 5 పూలే, సేనాపతి వసంతుడు, రథం మలయమారుతం అనగా గాలి, ఇవన్నీ చాలా బలహీనమైన సాధనాలు. అయినప్పటికీ ఆ మన్మథుడు నీ కడగంటి చూపు ద్వారా లభించిన కొంచెం కృపతోనే ఈ ప్రపంచాన్నంతటినీ జయిస్తున్నాడు. ఇప్పుడు శ్లోకాన్ని తెలుసుకోండి. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపా మపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. శుభమస్తు.